నమస్తే అందరికీ, welcome to Anjali fashions ninety nine. ఈ రోజు అయితే lehenga కి పట్టి ఎట్లా కుట్టాలో చూపిస్తాను అనమాట. సో ఎంత స్టిఫ్గా నీట్గా ఎక్కడ ముడత లేకుండా ఉండే పట్టి ఎట్లా కుట్టాలో మీకు చూపిస్తాను అనమాట. సో నాకు కుట్టినాక అంటే లైనింగ్ అటాచ్ చేసి నేను జిప్ కూడా సైడ్కి అటాచ్ చేస్తాను అనమాట. సో ఆ జిప్పుకి అంత ఫినిషింగ్ చేసుకున్నాక ఒక ఐడియా వచ్చింది, సరే ఈ పట్టి కుట్టడం అనేది చూపిద్దామని చెప్పి జిప్ వేసి పట్టి ఎట్లా కుట్టాలో చూపిస్తా. ఒకవేళ ఫ్రిల్స్ ఎట్లా పెట్టాలో అనే ఐడియా ఒక ఇంకో వీడియోలో తీసి పెడతానంట ఒకవేళ కావాలి అనుకుంటే. సో ఈ పట్టీతో పాటు ఇంకా మనము బుక్స్ పెట్టడానికి కూడా ఒక చిన్న పట్టీ వేసామన్నమాట. స్టెప్ బై స్టెప్ మనకి ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్గా మనం హుక్స్ని పెట్టేసి నడుముని స్టిఫ్గా చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం అయితే మనం ఫస్ట్ అయితే ఒక క్లాత్ తీసుకుంటున్నాం. దీనికి ఏంటంటే నేను ఈ శారీకి పైన కట్ చేసిన బార్డర్ ఉంటుంది కదా, అదే పట్టిలాగా తీసుకున్నా. మాకు వద్దు అది బాగాలేదు అంటే కాంట్రాస్ట్ ఉంది అనుకుంటే వేరే సేమ్ కలర్ అయినా తీసుకోవచ్చు. సో ఈ పట్టి కోసం అయితే ఒక ఒకటిన్నర వచ్చేటట్టు అయితే నేను తీసుకున్నాను అనమాట. పట్టి ఒకటిన్నర పట్టి రావాలంటే నేను ఎంత క్లాత్ ఎంత హైట్ ఉన్న బట్ట తీసుకున్నా చూడండి. సో ఆ బట్టకి మనం ఈ పేపర్ అయితే వేయాలన్నమాట. పేపర్ క్యాన్వాస్ ఉంటుంది కదా, దాన్ని అయితే వాడాలి. నేను పావు దక్క నాలుగు ఇంచులు తీసుకున్నా. అటు ఇటు పావు ఇంచు ఖర్చు పోయినా మూడు ఇంచులు ఉంటుంది. సో మూడు ఇంచుల్ని మనం మలిస్తే ఇంచున్నర వస్తుంది అనమాట హైట్. సో వెనుకకు ముందుకు కలిపి మొత్తం ఒకటే పట్టి తీసుకొని దాన్ని మలిచి కుట్టేసేయాలన్నమాట. ఫోల్డింగ్ చేయాలి అంతే, ఏం లేదు. మధ్యలోకి ఫోల్డింగ్ చేసేస్తే పట్టి స్టిఫ్గా నీట్గా కనిపిస్తుంది, ఎక్కడ కుట్టు అనేది ఉండదు పై పై భాగానికి. సో మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా ఆల్రెడీ ఆల్ నడుం సైజుని బట్టి. సో ఆ నడుం సైజుకి ఇంకొంచెం ఎక్కువ ఉండేటట్టు అనమాట పట్టి. నేను ఏంటంటే హుక్స్ హోల్డ్ చేసినాక అంటే ఒకటే పెట్టినాక కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదా, సో దానికి పైన పట్టి కూడా కవర్ అయ్యేటట్టు కొంచెం వరకు, అంటే పైన మనం హుక్స్ పెట్టడానికి పట్టి కూడా కవర్ అయ్యేటట్టు కొంచెం ఎక్కువ తీసుకుంటున్నా. అది మన ఇష్టం. ఓవరాల్ lehenga ఎంత ఉందో ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే చాలన్నమాట పట్టి, మన ఇష్టం. ఇంకా తర్వాత ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ ఒకవేళ హుక్స్ అనేది అడ్జస్ట్ కాకపోతే కూడా బాగోదు, మన ఇష్టం అనమాట, అది చూసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను ఉన్నదానికంటే కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే తక్కువ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, కానీ ఎక్కువ అయితే మనం కట్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. సో రెండు సైడ్లు అయితే ఒక పావించు మనం మలిచి కుట్టుకుంటే సరిపోతుంది. అంటే ఇది పావించు అంటే నేను మీకు చూస్తే ఫోల్డింగ్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ మనకు తీసుకుంది ఒరిజినల్ మెజర్మెంట్ ఆ పేపర్ అనమాట. సో మనకు పట్టి ఈ పైన ఉన్న క్లాత్ అయితే కొంచెం ఎక్కువే ఉందన్నమాట పేపర్ కంటే. సో ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసేసుకోవాలి. ఇక ఎక్స్ట్రా ఉన్న కాడ నేను ఏం కట్ చేసుకోవాలి, ఎందుకంటే పేపర్ని బట్టే నేను మలిచి కుట్టినా కాబట్టి కొంచెం ఓపిక పెడితే కొంచెం ఐరన్ చేసేసుకొని డైరెక్ట్ అటాచ్ చేసేసుకోవచ్చు. అంటే ఆ పావు ఇంచుంది ఆ మలిచి అట్లా ఐరన్ చేసుకుంటూ పోయి ఆ మంచి ఫినిషింగ్ వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది అనమాట. సో మనం కుట్టే ఫాస్ట్గా ఎందుకని చెప్పి నేను ఏం చేస్తాను అంటే కుట్టు కుట్టేసేసుకుంటాను రెండు సైడ్లు. ఒక దారం ఎక్కువ అనిపిస్తుంది అంటే నేను పెద్ద కుట్టు పెట్టేసేసుకొని తర్వాత అటాచ్ చేసినాక అది లాగిస్తే అది సరిపోతుంది వద్దనుకుంటే. ఒక సేమ్ కలర్ పెట్టుకుని ఏం కనబడదు, కుట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. సో మనం కస్టమర్ని ఎట్లా కావాలి అని అనుకుంటారో మనం అట్లా కుట్టేసేస్తే సరిపోతుంది అనమాట. సో మన ఎక్కువ కుట్లు కనిపిస్తే మెయిన్ ఇదైతే దూరం కుట్టు పెట్టేసేసి వేరే డిఫరెంట్ కలర్ పెట్టుకుంటే మనకు తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఉండని అనుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. కొంచెం చూసి నీట్గా వేసుకోవాలి కుట్టు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కుట్టు వేసేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కదాని మీద ఒకటి వేస్తే మనకి ఎక్కువ కనబడదు అనమాట. లైన్గా వరుస పెట్టి మూడు నాలుగు వేస్తే అస్సలు నీట్గా కనబడదు అనమాట. సో మనం ఏదున్నా నీట్గా కనబడేటట్టు చేసుకోవాలి. ఈ పట్టి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే జిప్ వేస్తాను అనమాట. జిప్ కోసం అయితే నేను సేమ్ శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్ జిప్పు తీసుకొని వన్ సైడ్ పాదం పెట్టేసుకుంటున్నాను అనమాట. సో వన్ సైడ్ పాదం పెట్టేసుకొని ఆ ఎడ్జ్కి పెట్టేసి అటాచ్ చేయడమే అనమాట. మీకు ఎట్లా వస్తుంది జిప్ వేయడం అంటే అట్లా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం నార్మల్గా ఒక సైడ్ అటాచ్ చేసేసి ఇంకో సైడ్కి కొంచెం గ్యాప్ ఇచ్చి అటాచ్ చేస్తాను నేను. ఎందుకంటే ఆ పైన గ్యాప్ ఇచ్చిన కొంచెము ఆ పా హాఫ్ ఇంచ్ అనేది మనకు జిప్పును కవర్ కావడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ సైడ్ నా పాదం ఇటు సైడ్ ఉంది కాబట్టి, రైట్ సైడ్ ఉంది కాబట్టి ఆ రైట్ సైడ్ పాదం దగ్గర నుంచి అయితే జిప్పును అటాచ్ చేసేస్తున్నా. ఆ తర్వాత నెక్స్ట్ అటు సైడ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంచెం గ్యాప్ ఇచ్చి అటాచ్ చేస్తాను అనమాట. చూ చూపిస్తా మీరు చూడండి. ఎందుకంటే గ్యా సేమ్ కూడా పెట్టొచ్చు, ఇంకా జిప్పు కనబడొద్దు అనుకున్నప్పుడు కొంచెం మనం ఖర్చులాగా వదిలేసేస్తే అది కవర్ అయిపోతుంది అనమాట జిప్ పై నుంచి. సో అట్లా చేసుకుంటే బెస్ట్. జిప్ సేమ్ కలర్ ఉంటే ఏం కాదు, లైట్ డార్క్ ఉంటే ఇక కాన్సన్ట్రేషన్ అంతా మనకు జిప్పు కనబడితేమని భయం అనేది ఉంటుంది అనమాట. మనం తీసుకునేది లెంత్ ఎక్కువ కదా, కొంచెం మళ్ళీ జిప్పు అంత హైట్ వరకు జిప్పు కనబడితే కూడా అంత బాగుండదు అనమాట. సో కుట్టేటప్పుడే కొంచెం వదిలేసి, అంటే ఇప్పుడు వన్ ఒక సైడ్ ఏమో మొత్తం దగ్గరకు అటాచ్ చేసేసారు కదా, ఆ తర్వాత మనం ఎక్కడి వరకు ఎండుకు రాగానే జిప్పును పైకి అనేసి కుట్టేయాలన్నమాట. కింద కుట్టేసి నెక్స్ట్ it side నుంచి మనం అటాచ్ చేస్తున్నప్పుడు దాన్ని వదిలేసేసి కుట్టాలి. ఇప్పుడు మనం కింద స్ట్రైట్గా కుడుతున్నాం కదా, స్ట్రైట్గా కుట్టినాక కొంచెం ముందుకు వచ్చేసి నేను ఎక్కడైతే కుట్టు కనిపిస్తుంది కదా అక్కడికి పక్కకి వేస్తున్నాను అనమాట. సో నేను దాని మీదకే వేస్తలేను, జిప్పును దాని పక్కనే అటాచ్ చేస్తలేను, కొంచెం వదిలేసి అటాచ్ చేస్తున్నాను అనమాట. సో మీకు అర్థమవుతుంది కదా చూస్తే ఇట్లా నీట్గా అటాచ్ చేసేసుకుంటే మనం ఓపెన్ చేసి క్లోజ్ చేసినప్పుడు కూడా ఆ సైడ్కి అది మనం పైనుంచి జిప్పు కనబడకుండా చేస్తుంది, నీట్గా ఉంటుంది అనమాట. సో ఏ డ్రెస్ అయినా ఏదైనా సరే మీరు జిప్ వేసినప్పుడు ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. అంటే పిల్లలకు వేసినప్పుడు కొంచెం డిఫరెంట్లే కానీ కొంచెం ఇట్లా ఏమైనా డ్రెస్సెస్ కానీ ఏమైనా వేసుకున్నప్పుడు ఇట్లా వేసుకుంటే మనకు జిప్ అనేది బయటికి కనబడదు అనమాట. సో మనకి ఇన్విజిబుల్ కూడా ఉండాలి అనుకుంటే దగ్గర కుట్టాలి, అది వేరే ప్రాసెస్. వీటికైతే సరిపోతుంది, ఇట్లనే కుట్టుకుంటే సరిపోతుంది. మీకు పైన బయట చూస్తే అర్థమైపోతుంది కదా, పైనుంచి కవర్ అయిపోతుంది అనమాట. సో ఖర్చు అనేది సపరేట్గా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు, జిప్పునే కొంచెం పక్కకు అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక పట్టి అటాచ్ చేసేసుకోవడమే. ఇప్పుడు పాదం చేంజ్ చేసేసుకొని ఆ పట్టి కలర్ అయితే క్లా మన దారం పెట్టేసుకోవాలి. దారాలు మార్చుడు కూడా ఇంపార్టెంట్, కొంచెం ఓపిక పెట్టి అయితే కుట్టాలి. ఎందుకంటే ఇప్పుడు నీకు బ్లూ కుట్టినప్పుడు బ్లూ దారమే పెట్టాలి, ఎందుకంటే మనం ఏమున్నా దారాలే కనిపిస్తాయి అనమాట. సో దారాలు పైకి కూడా పోగులు కనబడద్దు, సేమ్ కలరే ఉండాలి. డిఫరెంట్ కలర్ ఉంటే అయితే అస్సలు మంచిగా ఉండదు అనమాట. మనం ఎంత కాస్ట్లీ డ్రెస్ అయినా ఎంత నార్మల్ డ్రెస్ అయినా మనం కుట్టే విధానంలోనే నీట్నెస్ అనేది కనబడుతుంది అన్నట్టు.
సో ఇప్పుడు అటాచ్ చేసినాం కదా, దీనికి ఏమైనా పోగులు ఏమైనా ఉంటే ముందే కట్ చేసేసుకుంటే మనకు బయటికి కనబడి ఉగ్లాడకుండా ఉంటుంది అనమాట. లేదంటే మనం పట్టి కుట్టినాక కూడా దారాలు కనబడుతుంటే ఏదో కట్ చేయబోతే అసలు లంగా కట్ అయిపోతుంది. అందుకనే మనం ఫస్ట్ నీట్గా కట్ చేసేసుకొని పట్టి అటాచ్ చేసుకోవాలి. సో పట్టికి నేను అటు ఇటు ఫస్ట్ మలిచి కుట్టినా, తర్వాత చూస్తే అంత కుట్టంతా ఇట్లా నీట్గా వల్లే అనమాట. సో దానికోసం అది ఎక్కడికైతే ఎక్స్ట్రానే పెట్టుకుంటా కదా నేను, సో అది దారాలు దారాలు ఉంది కాబట్టి ఆడికి కట్ చేసేసేసి నేను ఎంత ఎంతవరకు అయితే మలుస్తాను అంటే ఖర్చు కోసం కొంచెం కొంచెం వదిలేసేసి డైరెక్ట్ పట్టీని ఆ ఫ్రిల్స్ పై నుంచి పెట్టేస్తాను అనమాట. నేను మలిచేసిన ఆల్రెడీ. సో ఇప్పుడు నేను ఆల్రెడీ అట అంటే నేను మలిచి కుట్టుకున్నా కాబట్టి నేను సపరేట్గా మలవాల్సిన అవసరం అయితే లేదు, డైరెక్ట్ పెట్టేసి కుడుతున్నాను అనమాట. నీ కుట్టు కూడా ఫస్ట్ మనం మలిచి కుట్టినప్పుడు ఏ కుట్టు అయితే కుట్టినామో దాని మీ నుంచే రావాలన్నమాట. సో రెండు మూడు కుట్లు పక్క పక్కన వస్తే నీట్గా కనబడది. ఇప్పుడు దాని మీద కుట్టేసినామంటే సేమ్ కలర్ ఉండడం వల్ల కూడా మనకు అంత తిక్కుగా అయితే ఏం అనిపించదు అనమాట. ఉంటుంది దారాలు కనబడడం, కాకపోతే ఆ నీట్నెస్ ముందు అదొక ప్రాబ్లం లాగా అనిపించదు అనమాట. సో మనం ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయాలి దారాలు కనబడడు. ఇంకోటి ఏంటంటే కుట్టేటప్పుడు ఆ ఫ్రిల్స్ అనేవి కింద మీద రెండు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కింద పార్ట్ కూడా ఊరికొస్తాయి లోపలికి, అసలు కుట్టుతుంటే ఎంత ఇబ్బంది పెడితే తెలుసా ఈ ఫ్రిల్స్ కూడా పట్టి అటాచ్ చేసేటప్పుడు ఏదో ఒకటి మధ్యలో ఉల్టాయి దాని కిందికి వచ్చేస్తాయి కుట్టు కిందికి. సో అట్లా వచ్చినప్పుడు మనం ఏం టెన్షన్ పడి మొత్తం ఏం ఇప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే మనకు కింద మలుచుకొని అట్లా వచ్చేస్తుందో క్లాత్ అక్కడ మనం రెండు కుట్లు తీసేసి మళ్ళీ రబ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం కొంతమంది తెలియక ఏం చేస్తారంటే మొత్తం ఇప్పి మళ్ళీ కుర్చీలన్నీ ఖరాబ్ అవుతాయి అని చెప్పి టెన్షన్ పడి మొత్తం ఇప్పేసి మళ్ళీ కుడతారు. అట్లా అస్సలు కుట్టొద్దు. ఎక్కడైతే మీకు పడిందో కుట్టు అక్కడనే కుట్టాలన్నమాట. అక్కడనే రెండు మూడు కుట్లు ఇప్పేసి దాని కిందికి అనేసి మళ్ళీ నీట్గా అడ్జస్ట్ చేసేసి రబ్ చేసేసేస్తే సరిపోతుంది. సో నేను కొంచెం క్లాత్ అయితే ఎక్కువనే ఉంచేసిన. తర్వాత దాన్ని ఫోల్డింగ్ చేయాలన్నమాట. సో మనం ఫస్ట్ దీన్ని ఫోల్డింగ్ చేసేసుకొని తర్వాత మెయిన్ మొత్తానికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. సో ఇది ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా ఏంటంటే కొంచెం గ్యాప్ ఉన్నా కనబడకుండా కవర్ చేయడానికి అనమాట. సో నేను మనకు వద్దనుకుంటే సేమే పెట్టుకో, సేమ్ అంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక రెండు మూడు ఇంచులు ఎక్కువనే పెట్టుకున్నా. తర్వాత ఇంకా మలిచి కుట్టేయడమే అనమాట. మనం తీసుకున్న మూడున్నర మూడు పాదక నాలుగు ఇంచుల పట్టి రెండు సైడ్లు పోగా మనకు మూడు ఇంచులు మిగులుతుంది అనమాట. సో మీ ఇంచున్నర ఉంటుంది ఆ పట్టి. సో ఇంకా చిన్నగా కావాలన్నా మనం మూడున్నర పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఒక ఇంచు వరకు వచ్చినా కూడా పర్లేదు అనమాట. మనకు మనకు ఎట్లా సైజు కావాలంటే అట్లా కుట్టుకోవచ్చు. సో నేనైతే ఇంత పెద్దగా పెట్టిన, అంటే కొంచెం చూడనీకి కూడా స్టిఫ్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం రివర్స్లో అటాచ్ చేసేస్తున్నాం కాబట్టి కిందున్న ఫ్రిల్స్ ఇబ్బంది పెడతాయి ఇప్పుడు. సో ఎంత మంచిగా అనుకొని కుట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంది. అట్లా అయినప్పుడు టెన్షన్ పడకుండా ఎక్కడైతే మిస్టేక్ అయిందో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్రిల్ అనేది కిందికి వచ్చేస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఎక్కడ అయితే వచ్చిందో ఆ రెండు మూడు కుట్లు ఇప్పేసి దాన్ని లాగేసి అక్కడ చిన్నగా రబ్ చేస్తే సరిపోతుంది. మొత్తం ఇప్పాల్సిన అవసరం ఉండదు, అంత టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడు పట్టి అయితే రెడీ అయిపోయింది. చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత నీట్గా వచ్చిందో. ఆ నీట్నెస్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది, మనకు పేపర్ బకరం ఉంటుంది కదా, దానివల్ల వస్తుంది అనమాట. సో నేను అందరు ఎట్లా కుడతారో నాకు అంత ఐడియా లేదు, నేను మాత్రం ఇట్లా పేపర్ స్ట్రిప్ని మలిచి కుడతాను అనమాట. ఎందుకంటే ఒకవేళ నాకు ఇప్పుడు ఇది ఉక్స్ పెట్టుకొని నేను నాడ కట్టుకుంటా అనుకున్నా కూడా నేను అక్కడికి ఎక్కడైతే నేను ఎక్స్ట్రా పెట్టుకున్నానో అక్కడ నుంచి కట్ చేసేసుకొని కొంచెం లోపలికి మలిచి కుట్టేసి తర్వాత ఫినిషింగ్ చేసుకొని అలా నుంచి డోరీ ఎక్కించుకునేటట్టు కూడా మనకు ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇట్లానే ప్రిఫర్ చేస్తాను. తర్వాత మనం ఉక్స్ హోల్డ్ చేయడానికి అనమాట, ఉక్సులు మనల్ని పెట్టడానికి మనం ఉక్స్ ఏమో దానికి అటాచ్ చేస్తాం. మనకు లూప్స్ అనమాట, ఇవి లూప్స్ కోసం అని చెప్పి నేను చిన్న పట్టి తీసుకున్నాను, ఒక రెండున్నర ఇంచుల పట్టి తీసుకొని రెండు కలిపి కుట్టేసేసి ఒక చిన్నగా ఒక పైప్ లాగా కుడతాం అనమాట. సో రివర్స్ తీసుకుంటే డోరీ ఎట్లా తీసుకుంటాం అట్లనో దాన్ని రివర్స్ తీయాలన్నమాట. రివర్స్ తీసేసి మంచిగా ఐరన్ చేసుకుంటే మనకు ఒక పట్టి అనేది రెడీ అయిపోతుంది. సో మనం ప్యాచెస్ ఇస్తాం కదా, సో అట్లా అనమాట. సో ఇప్పుడు మనం ఒక సైడ్ కుట్టుకొని మన స్క్రూ డ్రైవర్తో లోపలికి ఇట్లా అంటే ఖర్చు రివర్స్ వెళ్ళిపోతే మనకు ఏ దారాలు కనబడవు. తర్వాత దాన్ని నీట్గా అనుకొని ఐరన్ చేసుకోవాలన్నమాట. ఒకటే సైజు ఉండేటట్టు కుట్టుకోరి, ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ నీట్గా కనిపించదు. సో ఇప్పుడు దానికి కలర్ దారం చూసి మళ్ళీ మళ్ళీ దారం ఎక్కించుకొని ఆ కలర్ తర్వాత చిన్న ఫ్రిల్స్ లాగా అనమాట. చిన్న ఫ్రిల్ అంటే మళ్ళీ ఉక్కులు లోపలికి వెళ్ళేటట్టు కూడా అనమాట. ఇది జెంట్స్ ఆ ప్యాంటుకి పెట్టే ఉక్స్ ఉంటాయి కదా పెద్దవి, అవి అనమాట మనం పెట్టేటిది. సో దానికోసం మనం ఆ ఉక్కు లోపలికి వెళ్ళేంత గ్యాప్ మనం ఇవ్వాలన్నమాట. ఒక్కొక్క లేయర్లో మనకి నడుముకి ఎంత కావాలో అంత అంత గ్యా అన్ని ఎన్ని పెట్టుకుంటే అన్ని మన ఇష్టం, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక ఆరు ఇంచులు అట్లా పెట్టుకుంటే మనకు ఆరు ఇంచుల వరకు సైజ్ చేసుకోవచ్చు అనమాట మనం. ఒకవేళ ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఆ పెద్ద ఆమెకు సరిపడ చిన్న ఆమెకు సరిపడేట్టు ఒక ఐదు ఆరు ఇంచులు అట్లా చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తక్కువ కూడా పెట్టుకున్నా కూడా మనకు జిప్ అనేది సెట్ కాదు, అది కూడా అర్థం చేసుకోవాలి. మన నడుము కుట్టేటప్పుడే ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రానే తీసుకోవాలి మనకు. ఒకవేళ ముప్పై నడుము ఉంటే ఒక ముప్పై రెండు ముప్పై మూడు ఇంచులు ఓవరాల్గా తీసుకుంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎట్లయినా మనం కొంచెం టైట్ ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ అంటే ఇటు సైడ్ అటు సైడ్ వన్ ఇంచ్ గుంజిన టూ ఇంచెస్ టైట్ అయిపోతుంది అనమాట. సో అట్లా మనం కొంచెం లూజ్ పెట్టుకుంటేనే బెస్ట్. ఒకవేళ ఇంకా స్టిఫ్ కావాలంటే, ఎందుకంటే ఎగ్జాక్ట్గా స్టిఫ్ కావాలంటే మనం ఎగ్జాక్ట్గా తీసుకున్న సైడ్కి అనేది గ్యాప్ వస్తుంది అనమాట. సో ఆ గ్యాప్ రాకుండా ఉండడానికి కొంచెం ఒక టూ త్రీ ఇంచెస్ అయితే నడుముకి లూజ్ తీసుకోవాలి. ఇప్పుడైతే మనం చిన్నగా పట్టిని రెడీ చేసేసుకున్నాం కదా, స్టెప్ బై స్టెప్ లూప్స్. దాన్ని తీసుకొచ్చి మనం వెనక సైడ్కు అంటే నడం ఇట్లా పట్టి పెట్టుకుంటే వెనకాలకుంటేనే కదా ఆపోజిట్ అంటే ఉక్స్ ఎట్లా పెడితే మనకు సరిపోతుంది చూసుకొని పదిసార్లు చెక్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. మనం రివర్స్ పెట్టుకుంటే ఉక్కులు పెట్టరాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎడ్జెస్ మాత్రం ఓపెన్ ఉంటాయి కదా, ఎడ్జ్ల దగ్గర మాత్రం ఫోల్డింగ్ చేసేసి మనం కుట్టుకుంటూ పోవాలన్నమాట. నాలుగు మూలలు కుట్టుకుంటూ పోతే కరెక్ట్ లూప్స్ అవన్నీ ఎక్కడ కదలకుండా ఉంటాయి అన్నమాట. ఉక్స్ పెట్టినప్పుడు కదలొద్దు, గట్టిగా లాగినా కూడా కుట్టు ఊడిపోయినా కూడా మనకు ప్రాబ్లం అవుతుంది అనమాట. లెహంగాకి నడుము స్టిఫ్గా ఉండకుండా ఉంటుంది.
లూజ్ అయ్యి. సో అట్లా కాకుండా ఉండడానికి మనం ఫస్ట్ నీట్గా ఎక్కడ కదలకుండా ఉండేటట్టు గట్టిగా కుట్టేసేసుకుంటే మనకు సో సపరేట్గా లూప్స్ అయితే కుట్టాల్సిన అవసరం ఉండదు. లేదంటే ఒకటో రెండో కుట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఇట్లా కుట్టుకుంటే మనకు ఎంత కావాలంటే అంత లూజ్ మనం చేసుకోవచ్చు. సో ఈ లూప్స్ కుట్టేస్తే ఇంకా డైరెక్ట్ ఉక్కులు పెట్టేసుకుంటే అయిపోతుంది లెహంగాకి. ఇంకా సపరేట్గా ఫినిషింగ్ అయితే అవసరం లేదు, జస్ట్ ఒక రెండు ఉక్కులు మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను నార్మల్ పెద్ద ఉక్కులు అంటే ఇప్పుడు జీన్స్ ప్యాంటుకి పెడతాం కదా, ఆ ఉక్కులను అయితే నేను తీసుకొచ్చి దీనికి అటాచ్ చేస్తాను అనమాట. ఒకటేమో నడుం సైజ్ దగ్గర ఒకటి పెట్టేసి ఇంకోటి ఎడ్జ్కి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో అన్ని లూప్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు, నడుంకి ఎట్లా అడ్జస్ట్ అయితే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు రెండు ఉక్కులు తీసుకొని నేను ఆ రెండింటిని నడుం దగ్గర ఒకటి, ఆ ఎడ్జ్కి ఒకటి అయితే పెట్టేసుకున్న తర్వాత మనకు ఎక్కడైతే సెట్ అవుతుందో నడుం సైజ్కి అక్కడ మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఓవరాల్గా అయితే వీడియో ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.